ഞങ്ങൾക്ക് വേണ്ടി പാർലമെന്റിൽ സംസാരിച്ചത് ഞങ്ങൾ ടി വിയിൽ കണ്ടായിരുന്നു.
എത്ര ശബ്ദം ഉയർത്തി സംസാരിച്ചിട്ടും അവിടെ പ്രയോജനമൊന്നുമില്ല. അവന്മാരുടെ സ്വഭാവം ഇപ്പോഴും അതുപോലൊക്കെ തന്നെയാ. നിങ്ങൾക്ക് വേണ്ടി ഒന്നുകൂടെ സംസാരിക്കേണ്ടി വരും. എന്നാ നമുക്ക് കാണാം സുഹൃത്തുക്കളെ. എന്തുണ്ടോ നാട്ടിലൊക്കെ വിശേഷങ്ങൾ?
എന്തെന്ന് പറയാനാ, നാട്ടിലുള്ള എല്ലാവന്മാരും വെള്ളം അടിച്ച് പാമ്പായിട്ട് കിടക്കുക. ആദ്യം ഈ ബാറെല്ലാം പൂട്ടണം, എങ്കിലേ നമ്മുടെ നാട് നന്നാവും.
വണ്ടി നിർത്തടാ, ആക്സിഡന്റ് ആണെന്ന് തോന്നുന്നു. പെട്ടെന്ന് പോ,
പെട്ടെന്ന് വാ. എടാ, എഴുന്നേക്ക്. എന്താ രക്തം പോയി, എഴുന്നേക്ക്.
എന്താ പറ്റി? ആരാ നിങ്ങളൊക്കെ? എന്തിനാ എന്നെ കൊല്ലാൻ നോക്കുന്നേ? വേണ്ട, അടുത്ത് വരില്ലേ?
కిరాయి గుండాలు ఏ కారణము లేకుండా కేవలం డబ్బు కోసం మాత్రమే హత్య చేసే మనుషులు. సౌత్ ఇండియాలో బిజినెస్ మర్డర్స్ నుంచి పొలిటికల్ మర్డర్స్ దాకా సైలెంట్గా చేయిస్తున్న వ్యక్తి బొబ్బిలి ప్రాంతంలోని తోటపల్లి గ్రామానికి చెందిన వెంకటేశ్వరాలయ ధర్మకర్తైన ఈ సింగన్న పాత్రుడు.
ఎంపీలు లేపేస్తా ఉన్నా.
సర్వాభీష్ట ప్రసాద బల సిద్ధిరస్తు.
मिनिस्टर जी जैसे आपने कहा वैसे ही केरला एमपी को हमने उड़ा दिया।
बोल।
बहुत अच्छा सिंगन्ना।
साला पार्लियामेंट में रह के कारण बहुत प्रॉब्लम आता था। जितना बोला उससे ट्वेंटी फाइव लाख ज्यादा तेरे को दूंगा।
ठीक है।
చిన్నప్పుడే బీహార్ పారిపోయిన సింగన్న పదమూడేళ్ల తర్వాత తన సొంత ఊరైన బొబ్బిలికి తిరిగొచ్చి ఫైనాన్స్ కంపెనీ ముసుగులో తన అక్రమాలను సాగిస్తూ బయటికి మాత్రం ఒక వీఐపీలా చలామణి అవుతున్నాడు. తనకెంతో నమ్మకమైన అనుచరులని రెండు గ్రూప్స్గా విడగొట్టి వాళ్ళని తన దగ్గరే ఉంచుకుని వాళ్ళ ద్వారా సంబంధం లేని మూడవ గ్రూపుని స్పాట్లో దింపి ఎంతో తెలివిగా ఈ హత్యలు చేయిస్తుంటాడు. వైజాగ్ చోడవరంలో తనకున్న మిల్లులు, ఫ్యాక్టరీల్లో పేదరికంతో బతుకు తెరువు కోసం వచ్చిన బీహారీలు ఇంకా ఇతర రాష్ట్రాల వారిని కూలీలుగా మార్చి కోట్లు సంపాదిస్తున్నాడు.
వెళ్ళి వెతకండి రా. ఎవడ్రా ఇక్కడ వాసు?
తెలీదన్నా.
వాసు వడ్డీకి డబ్బులు ఇస్తాడే.
ఏ వాసు?
తెలీదండి. తెలీదయ్యా.
ఎందుకయ్యా వెతుకుతున్నారు?
జ్ఞానాపురం మార్కెట్లో శేషం నాకు పోటీగా వడ్డీకి ఇచ్చాడు, అందుకే వాడిని తీసుకెళ్ళడానికి వచ్చాం.
ఎవడ్రా ఇక్కడ వాసు?
వాసు దగ్గరికి వెళ్ళి వాసు అని అడుగుతున్నాడు.
అడుగుతున్నానా? చెప్పరా.
చెయ్యి తీరా.
చెప్పురా.
తీయరా తీయరా అంటే వినలేదు, ఇప్పుడు వదలరా వదలరా అని గింజుకుని. నేనేరా వాసుని, నేనే వస్తానని చెప్పు. వ్యాపారం చేసుకునే చోటు, మర్యాదగా బయటికి వెళ్ళిపోండి. ఏరా, జ్ఞానపురం మార్కెట్లో నేను వడ్డీకి ఇస్తే మీ అన్నకెందుకురా దోళ? రాజస్థాన్ నుంచి వచ్చిన సేట్లే సందుకో కొట్టెట్టుకుని హ్యాపీగా వడ్డీకి తిప్పుతుంటే లోకల్లోని వడ్డీకి తిప్పితే లోకువా? జ్ఞానపురం మార్కెట్లోనే కాదు, భీమ్లీ, పెందుర్తి, సీతమ్మపేట, మద్దెలపాలెం, అనకాపల్లి నుంచి అన్నవరం వరకు అన్ని మార్కెట్లోనూ నేను వడ్డీకి ఇస్తానని మీ తున్నైతో చెప్పు.
దివ్యా డి
దాన్ని ఎందుకంత తొందరగా లేపుతావు?
తన ఫ్రెండ్స్తో ఫన్ మాల్కి వెళ్ళాలని చెప్పిందండి.
ఎప్పుడూ ఆన్ చేసి నీ రెగ్యులర్ అలారం ఆన్ చేయి.
నమో నారాయణాయ.
చర్లను మాత్రం చూస్తే బోరే కొట్టదులే, కంప్యూటర్ నే చూస్తే డాటర్ కనరాదే. షేర్ మార్కెట్ అప్ప డౌనా గెయినా లాసా చెప్పండి డాడ్.
ముంబై మార్కెట్లో మహేంద్ర షేర్స్ భూమిలో ఉన్నాయి. ఇక్కడ నేను కొన్న G K textile shares thirty percent increase అయ్యాయి.
Great dad. ఏం షేర్ మార్కెట్ ఏమిటో, రాత్రంతా నన్ను నిద్రపోనివ్వలేదు.
మా
హే, నిద్దట్లో కంప్యూటర్ అనుకొని నా ప్రాణం తీశారు.
Okay okay.
అడ్డీ డి వడ్డీ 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 ఈలా రెడ్డి తెచ్చా సోడా బుడ్డి బిల్లా రంగా బాషారా వీడి పిస్టల్ పేలితే బేషేరా.
ఎవర్రా బామ్మ?
ఆడే శివరామరెడ్డి. వడ్డీ వసూలుకు వెళ్తే లోపలికి వెళ్ళి తలుపేసి కూర్చున్నాడు. నేను అరుగు మీద కూర్చున్న వాడికి ప్రాణమైన బామ్మని సేఫ్టీగా ఎత్తుకొచ్చేసాను. ఎట్టుంది దెబ్బ?
మార్కెట్లో న్యాయంగా ఉంటామనే పేరు ఉంది మనకి. వెళ్ళు వెళ్ళు దిప్పేసిరా పో.
బాసు, సెంటిమెంట్లు చూసుకుంటే బిజినెస్ డెవలప్ చేయడం కష్టం. రెండు నిమిషాల్లో వాడి డబ్బుతో ఎలా పరిగెట్టుకొస్తాడో చూడు. వాడే ఫోన్ చేస్తున్నాడు, ఓపెన్ స్పీకర్లో పెడతాను, ఎలా ఏడుస్తాడో అది మాత్రం విను. రే, డబ్బులను తీసుకుని ఇక్కడికి ఎంతసేపట్లో వస్తున్నావు?
నేను ఇల్లు ఖాళీ చేసి చోడవరం వైపు వెళ్ళిపోతున్నాను రా.
ఆ శభాష్. ఏమంటున్నావురా?
ఆ ముసల్దాని గురించి తెలియకుండా దాన్ని ఎత్తుకుపోయావు. తెల్లారితే ఆ ముసల్ది పొరాటాకి పాయ అడుగుతుంది, మధ్యాహ్నం బిర్యానీకి తాగటానికి నీళ్లకు బదులుగా బీరు కావాలంటుంది.
రే రే రే
చూడు, మా బామ్మని సేఫ్టీగా చూసుకో, లేదంటే పోలీస్ డిపార్ట్మెంటే బెటాలియన్తో దిగుతుంది.
ఏంటి పోలీసులు?
నా పరువు తీస్తున్నారు.
వసే చప్పిడి ముక్కు చైనా సుందరమ్మ, నిన్ను కాపాడడానికి పోలీసులు వస్తున్నారా?
వడ్డీ ఇవ్వలేదని రెడ్డి బామ్మని తీసుకొచ్చిన చిరతపులు ఎవర్రా?
నేనే సార్.
వడ్డీకి తిప్పడమే తప్పురా, అందులోనూ పోలీసోడు బామ్మనే ఎత్తుకొచ్చావు బేవసనాయాలా.
మీకు బామ్మేనా?
మా నాయన కన్నా నాయన చైనా నుంచి ఈ మైనాని లేపుకొచ్చేటప్పుడు ఎంత ఫైన్ గా ఉండేదో నీకు తెలుసారా?
ఓయ్, ఈ చైనా ముసల్దానా శివరామరెడ్డి బామ్మంటున్నాడు, నువ్వు బామ్మంటున్నావు?
నాకిది లీగల్ బామ్మ, కానీ వాడికి మాత్రం ఇది ఇల్లీగల్ బామ్మ.
చెయ్యి. ఓయ్ ఓయ్, దీనికి ఊరంతా నవ్వాలి, నువ్వు నవ్వకూడదు. వసే కొవ్వెక్కి బలిసిన కోతి ముఖందానా, నువ్వు పిట్టపిట్టలాడుతున్నప్పుడే అనుకున్నాను నీ వెనకాల పిట్టల దొరలో చాలా మంది పడి ఉంటారని. నిన్ను సార్ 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 సార్, ఈ చైనా ఫోన్కి రెండు సిమ్ కార్డులు ఉన్నాయి, నాకు తెలియలేదే, నన్ను కాపాడండి.
అరే, ఆ బామ్మని పట్టుకొని ఎంత మాట అన్నావురా?
అన్నయ్య వచ్చాడన్నా.
ఏంట్రా మొత్తం వైన్ షాప్ ని ఇక్కడికి మార్చేసినట్టున్నారు. పని చేసుకునే చోట్రా, మార్కెట్లో తాగాలంటే సాకుంటేనే జూట్ అంటాను.
నువ్వు మందు కొట్టడానికి జూట్ అనాలి అంతేగా. ఇదిగో జూట్. ఇప్పుడు కానీ
వెటకారా? సాకు లేకుండా మందు కొడితే తాగుబోతుంటారా తింగరదో.
Come on boys.
Yes boss.
మంచి సాకు బావా, మన రత్నమాలకి ఈవేళ పుట్టినరోజురా.
ఈ రోజు ఎలాగైనా అసలు వడ్డీ వసూలు చేయాల్సిందే వాసు.
మీ అబ్బాయికేమో మా పిల్లనిచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. మరి మా అమ్మ కంటతడి పెట్టుకోకుండా చూసుకోవడం మీ బాధ్యత. మీ అబ్బాయి
చిన్నరాయుడు పెద్దరాయుడు అన్న ఫీలింగ్ ఒకటి. విశాఖ పల్లిగా ఉన్నప్పుడు పుట్టుంటారు, పట్నం అయిందని ఇంకా తెలియదు అనుకుంటా.
నా మొగుని గాని చూసినారేటి?
ఏటేటో ఉంటా. మీ గుంటగాడి పేరేటి?
నరసింహమూర్తి.
అయ్యా ఆ గుంటడేటి? అల్లదిగా పచ్చవాణి వేసుకుని గుంటనే బైక్ మీద ఎక్కించుకుని వెళ్ళిపోచేసినట్టు కాదేటి?
ఏటంత బేటి?
వాళ్ళ కొంప కొల్లరి చేస్తావే.
మరేంట్రా గోరింటాకులో రమాప్రభలాగా యాసగా మాట్లాడుతుంది.
నువ్వు ఆ యాసలోనే మాట్లాడేవుగా.
నాలో ఉన్న యాస కవి అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తుంటాడు.
Let's go to the food court.
Divya, మీతో కొంచెం మాట్లాడాలి.
నన్ను నువ్వు డి అనే పిలవచ్చు. ఏంటి విషయం చెప్పు.
డి, నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నాను. నువ్వు లేకుండా నేను బతకలేను.
సరే, నేను నిన్ను లవ్ చేస్తాను, కానీ నీకన్నా బెటర్ గా ఎవరైనా దొరికితే వాడితో వెళ్ళిపోతాను. ఓకేనా?
దివ్య, అంతకు ముందే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
పెళ్ళైనా కూడా నీకు డివోర్స్ ఇచ్చి వాడితో వెళ్ళిపోతాను, పర్వాలేదా?
ఏంటి దివ్య అలా మాట్లాడుతున్నావు?
నేనెప్పుడు ఒకేలాగా మాట్లాడతాను.
నువ్వేదో మంచి పిల్లవ అనుకున్నాను, నువ్వు అసలు అమ్మాయివేనా? నీ వెనక తిరిగి తిరిగి రెండు వేల రూపాయలు షూ అరిగిపోయింది. డి అంటే దివ్య కాదే, నువ్వు ఒక కేడి, నువ్వు ఒక బ్లేడీ, నువ్వు ఒక రౌడీ, నువ్వు ఒక devil. You are a danger. I demolish my love.
ఇదిగో వస్తున్నానే.
వాసు, ఏమైందిరా?
బండి ఆపు, ఆపు, బయటికి రావే, రావే.
రే ఎవరు నువ్వు?
ఏమే, ఒకడు వాడి లవ్వు చెప్తే బాగున్నావు బాగలేవు, నచ్చావు నచ్చలే అని చెప్పలే గాని నువ్వంటే వీడికన్నా బాగుంటే వాడితో వెళ్ళిపోతాను, వాడికన్నా బాగుంటే వీడితో వెళ్ళిపోతానని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. మగాళ్ళంటే నీకు అంత లోకం అయిపోయారా? You think you're mad or crazy? Can't you understand a guy's love and feelings? ఎవరితో నువ్వు?
Excuse me.
ఏమే, నిన్ను మీ అమ్మ నాన్న కానీ అలా గాలికి వదిలేసారే.
I love you.
ఏంటి?
ఏ, నీ నోరు మూయించడానికి అలా చెప్పాను. ఏమీ తెలియకుండా ఎందుకు లోడ లోడ అని వాగుతున్నావు? నేను ఎందుకు అలా మాట్లాడానో తెలుసా నీకు? ఆ అబ్బాయి నన్ను సిన్సియర్ గా లవ్ చేస్తున్నాడు. నేను లవ్ చేయడం లేదంటే గెడ్డం పెంచుకుని వెక్స్ అయ్యి లైఫ్ నే స్పాయిల్ చేసుకుని ఉండేవాడు. నా క్యారెక్టర్ ని అసాసినేట్ చేసుకుని వాడి లైఫ్ నే సేవ్ చేశాను. ఏం తెలియకుండా ఎందుకు ఓవర్ చేస్తున్నావు?
సారీ అండి, తప్పంతా నాదే.
కాళ్ళ మీద పడేలోగా
వెళ్ళిపో. గ్రేట్ అండి, చాలా స్వీట్ అండి, వెరీ నీట్ అండి. తప్పంతా నాదేరా.
వెళ్ళండి ఇలాంటి సీన్ ఇంతకు ముందు ఎప్పుడు మీరు చూడలేదా?
అందరినీ.
వెళ్ళండి, చెప్పండి.
పదండి వెళ్దాం.
తప్పుగా అనుకోకండి, కూర్చోండి.
Thank you.
Sorry అండి. ఏమండి, డి ఫర్ దివ్య కాదండి, డిసిప్లిన్ అండి, డిప్లొమాటిక్, డివైన్, డి ఫర్ దేవత అండి.